ఆది కారణము పన్నెండవ అధ్యాయము యహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్దు నుండి నీ తండ్రి ఇంట నుండియో బయలుదేరి నేను నీకు చూపించి దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదను నీవు ఆశీర్వాదముగా ఉందుము నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను నిన్ను వారిని శపించదను భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదింపబడనని అప్రామతం అనగా యహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళను లోతు అతనితో కూడా వెళ్ళను అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఐదేండ్ల ఏడు గలవాడు అబ్రాము తన భార్య అయిన షరాయిని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తారును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కానానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కానానను దేశమునకు చెరి అప్పుడు అబ్రాము షకేము నందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారం చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షము వద్దకు చేరను అప్పుడు కణానీయులు ఆ దేశములో నివసించరి యహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చిందనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు బలిపీఠమును కట్టెను అక్కడ నుండి అతడు బయలుదేరి బేతలునకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతను తూర్పునున్న హాయకుని మధ్య కుడారము వేసి అక్కడ యహోవాకు బలిపీపీటమును కట్టి యహోవా నామమును ప్రార్థన చేశాను అబ్రాహ్ము ఇంకా ప్రయాణము చేయచ్చు దక్షిణ దిక్కుకు వెళ్ళను అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చును ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రాహ్ము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళను అప్పుడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్యని షరాయితో దిగో నీవు చక్కని దానివనియు ఎరుగుదును ఐగుప్తులు నిన్ను చూచి ఈమె అతని భార్యని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు నీ వలన నాకు మేలు కలిగినట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరు అని దయచేసి చెప్పుమనెను అబ్రాహము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్య బతి అయి ఉండుట చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి కనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడను అతడు ఆమెను బట్టి అబ్రాహ్మణకు మేలు చేశాను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగగాడిదలు దాసులు పనికత్తెలు ఆడుగాడిదలు వంటలు ఇవ్వబడను అయితే యహోవా అబ్రాహ్మ భార్య అయిన షరాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించాను అప్పుడు ఫరో అబ్రాహ్మను పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నా నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు ఈమె నా సహోదరిని ఎలా చెప్పితివి నేను ఆమెను నా భార్యగా చేసుకుంటునేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకుని పొమ్మని చెప్పాను మరియు ఫరు అతని విషయమే తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి